ట్వంటీ సెవెన్ డి వచ్చి ఆగేసరికి అరుణకి ఆత్మబంధువుని చూసినంత ఆనందం కలిగింది. మరీ రద్దీగా లేదు. కూర్చోవటానికి సీటు కూడా ఉంది. కండక్టర్ కనీ కనపడకుండా చిరుహాసం చేశాడు అరుణకి టికెట్ ఇస్తూ. ఆరు నెలల క్రితం ఈ రూటు అమ్మట ప్రయాణించటం మాటలకి దారి తీయకపోయినా ముఖ పరిచయాలు తప్పక అవుతుంటాయి. ఆ రోజు ఒంటి గంటకల్లా వచ్చేస్తానని ఇంట్లో చెప్పింది అరుణ. రాక్సీలో ఆడుతున్న ఆరవ సినిమాకి చెల్లెల్ని తమ్ముళ్ళని తీసుకెళ్తానని ప్రామిస్ చేసింది. వాళ్ళంతా సిద్ధంగా ఉండి ఎంతో ఎదురుచూసి ఉంటారు. అందులో చెల్లెళ్ళు మరీను. సినిమా అంటే మంచి ఉత్సాహంగా రెడీ అవుతుంటారు. గుమ్మంలోకి అడుగు పెట్టగానే అంతా తలో మూల పట్టుకుంటారు. తను ముందే ప్రకటించేయాలి ఆరు గంటలకి ఆటకి తప్పక వెళ్ళబోతున్నామని. ఇంటికి వెళ్ళగానే తమ్ముడిని థియేటర్ కి పంపి టికెట్లు తెప్పించాలి. ముందుగా తెప్పిస్తే రెండో తరగతి టికెట్లు దొరకవచ్చు. అరుణకి మళ్ళీ నవ్వొచ్చింది. చదువుకునే రోజుల్లో అమ్మ రెండవ తరగతి టికెట్లు కొనుక్కోమంటే చాలా కోపంగా అవమానంగా ఉండేది. తల్లి పిసినారి అని కూడా అనిపించేది. కానీ ఇప్పుడిప్పుడే తెలుస్తున్నది పిల్లలంతా ఒక సినిమాకి వెళ్ళాలంటే కనీసం ఇరవై రూపాయలన్నా అవుతుందని. తల్లి మీద కంటే అరుణకి తండ్రి మీద సానుభూతి ఎక్కువ. ఉదయం లేస్తూనే కాఫీ తాగుతూ ట్యూషన్ కి కూర్చుంటాడు. మళ్ళీ స్కూల్ నుంచి వచ్చాక మళ్ళీ రాత్రి భోజనాల దాకా ట్యూషన్లు. తండ్రికి ఒక సినిమాకి గాని షికార్లకు గాని వెళ్ళటం అరుణ ఎప్పుడూ చూడలేదు. లేచింది మొదలు ట్యూషను స్కూల్ అంటూ జీవితకాలమంతా తమ కోసం పాటుపడుతూ ఉంటాడు. తండ్రి మీద జాలిపడుతున్న అరుణ కళ్ళల్లో తల్లి మెదిలింది. తన తల్లి మటుకు లేచింది మొదలు వంట ఇల్లు అంటూ ఒక్క క్షణం కూర్చోదు. వీళ్ళిద్దరూ ఎందుకింత శ్రమ పడతారు, ఎందుకింత తాపత్రయపడతారు అని అరుణకి ఆశ్చర్యంగా ఉండేది. ఎప్పుడూ జాగ్రత్త జాగ్రత్త అంటూ తల్లి పొదుపుగా ఎందుకుండేదో అర్థమవుతున్నది ఇప్పుడిప్పుడే. ఆరుగురు పిల్లల్ని కన్న తల్లిదండ్రులు ఎంత పొదుపుగా ఉండకపోతే గడుస్తున్నది? అందులో ఇద్దరు కాలేజీ చదువులు, నలుగురు హైస్కూల్ చదువులు. తనకి తెలుస్తున్నది డబ్బు విలువ. ఈ ఉద్యోగం పర్మనెంట్ అయితే ఎంత బాగుండును. నాన్నకి కొంత బరువు తీరుతుంది. అసలు తను ఇప్పటికే తండ్రిని ట్యూషన్లు మానెయ్యమని అనేకసార్లు అడిగింది. తండ్రి బదులు చెప్పడు. నవ్వి ఊరుకుంటాడు. ఆడపిల్ల డబ్బుతో బతకమంటావుటే? నీ ఉద్యోగం ఎన్నాళ్ళు? మంచి సంబంధం దొరికితే పెళ్ళిచేసి పంపేస్తాం అంటూ తల్లి అందుకుంటుంది. తల్లి ఇలా అన్నప్పుడల్లా అరుణకి కోపం వస్తూంటుంది. తనేదో బరువైనట్లు, తనకి ఇంట్లో స్థానం లేనట్లు తల్లి ఎందుకిలా మాట్లాడుతుంది? చాలాసార్లు తల్లిని అడగాలని అనిపిస్తూ ఉంటుంది అరుణకి. అమ్మా! నేను పరాయిదాన్నా? నన్ను పంపెయ్యాలని నీకెందుకింత తొందర అని. కానీ ఆ తరువాత తర్కానికి తనకి మాటలు దొరకవు. ఆడపిల్ల అంటే తల్లి దృష్టిలో మరో ఇంటికి వెళ్ళిపోవాల్సిన వ్యక్తి అని స్థిరంగా పాతుకుపోయిన అభిప్రాయం. దాన్ని బ్రహ్మదులు కూడా కదిలించలేరు. అయితే తండ్రి ఇలా కఠినంగా మాట్లాడడు. నాకు పాఠాలు చెప్పడం అలవాటైపోయిందమ్మా! పొద్దులేస్తే పేపరు చూడటానికి పావుగంట కూడా పట్టదు. ఆ తర్వాత మీ అమ్మతో వాదిస్తూ కూర్చోవాలి. దానికంటే ఇది నయం కదా తల్లీ! అని నవ్వుతూ అంటాడు. కానీ అది నిజం కాదని అరుణకి తెలుసు. ట్యూషన్లు లేకపోతే స్కూల్ జీతంతో ఈ ఇల్లు గడవదు. పై ఆదాయం కోసం ఈ తిప్పలు. అయితే తండ్రి ఎన్నాళ్ళకు ఇలా అరిచి పాఠాలు చెప్పగలుగుతాడు? తన తండ్రి అరిచి పాఠాలు చెప్తాడా? ఆయన కంఠం ఎత్తి గట్టిగా మాట్లాడతాడా? లేదు. తండ్రి కంఠం వినపడదు. నెమ్మదిగా, నిదానంగా పాఠాలు చెబుతాడు. పిల్లలందరూ పాసవుతారు. అందుకే ఇంటికొచ్చి మరీ చెప్పించుకుంటారు. బస్ ధర్మప్రకాశ్ దాటి పరసువాకం వైపు తిరిగింది. తన స్టాప్ వచ్చేసింది. బస్ దిగి అరుణ ఇంటివైపుగా నడక సాగించింది. టైం నాలుగున్నర దాటింది. ఈసారికి నాన్న మళ్ళీ ట్యూషన్లో పిల్లల్తో కుస్తీ పడుతుంటారు. పరసువాకంలోని పూర్వకాలపు పెంకుటిళ్ళలో అరుణ వాళ్ళ కాపరం. ఇల్లు పెంకుటిల్లయినా చుట్టూ కాస్త ఖాళీ స్థలం వుంది. సందు మలుపు తిరగ్గానే వీధి అరుగుమీద తండ్రి వాలుకుర్చీలో కూర్చుని వుండటం కనపడుతుంది అరుణకు. వాలుకుర్చీ, తండ్రి, చుట్టూ నాలుగైదుగురు మొగపిల్లలు. ఇది నిత్యం సాయంత్రం వేళ కనిపించే దృశ్యం. ఆ రోజు వాలుకుర్చీలో తండ్రి కనిపించలేదు. ఇంకా స్కూల్ నుంచి రాలేదు కాబోలు అనుకుంటూ గేటు దగ్గరకొచ్చింది అరుణ. గేటు పట్టుకుని ఉంది తల్లి సావిత్రమ్మ. వచ్చావుటే, ఇంత ఆలస్యం అయిందేం? ఒంటిగంటకల్లా వస్తానన్నావుగా? అడిగింది ఆతృతగా. తల్లి ముఖం వెయ్యి క్యాండిల్ బల్బులాగా సంతోషంగా ఉత్సాహంగా ఉంది. ముందు దాన్ని లోపలికి రానివ్వు. నీదంతా ఒకటే కంగారు తండ్రి మందలిస్తున్నాడు తల్లిని. ఏమిటి నాన్నా, మ్యాటినీ టికెట్లు తెప్పించేశారా? అడిగింది అరుణ. అదేం కాదు, ముందు లోపలికెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొనిరా అంది సావిత్రమ్మ అనునయంగా. అరుణకి వాతావరణం కొత్తగా ఉంది. చెల్లెళ్ళు తమ్ముళ్ళు తన వంక ప్రత్యేకంగా చూస్తున్నారు. వాళ్ళు సినిమా విషయం పూర్తిగా మర్చిపోయినట్టున్నారు. అమ్మా, టిఫిన్ ఏమన్నా ఉంటే పెట్టు. ఒరేయ్ బాబీ, రాక్సీకెళ్ళి టికెట్లు పట్టుకొస్తావురా, ఫస్ట్ షో వెళ్దాం అంది అరుణ తను బస్సులో అనుకున్న ప్రోగ్రాం ఆచరణలో పెడుతూ. అరుణ లోపలికెళ్ళి ముఖం కడుక్కు వచ్చేటప్పటికి సావిత్రమ్మగారు ఉప్మా ప్లేటుతో సిద్ధంగా ఉంది. ప్లేటు కూతురు చేతికిచ్చి భర్త వంక చూసింది అర్థవంతంగా. అరుణ, సినిమాకి తొందరలేదు. మరో రోజు వెళ్ళవచ్చు. ఈ సాయంత్రం మనం బంధువులు ఇంటికి వెళ్ళాలి అన్నాడు రామకృష్ణయ్య నెమ్మదిగా. ఎవరు నాన్నా? మరి పిల్లలందరూ తయారవలేదు? వీళ్ళంతా అట్లాగే ఉన్నారు? వీళ్ళంతా కాదు, నువ్వు నేను మటుకే వెళ్తున్నాం. ఇదిగో మీరు ఉండండి. మీకసలు ఏ విషయం ఎలా చెప్పాలో తెలియదు. అరుణా, నువ్వు బంగారు పువ్వులు పూజ చేసుకున్నావే, రావు బహదూర్ గారి కూతురు జడ్జిగారి భార్య సుందరమ్మగారు నిన్ను టీవీలో చూశారట. నిన్ను వాళ్ళ మనువడికి చేసుకుంటానని కబురు పెట్టారు. సావిత్రమ్మగారి మాటలు తడబడుతున్నాయి. బంగారపు బొమ్మలాంటి తన కూతురు సంపన్నుల ఇంటి కోడలు కాబోతున్నదని, పైసా కట్నం లేకుండా పిలిచి పిల్లని చేసుకుంటామని అడుగుతున్నారు. అంతకు మించి అదృష్టం మరొకటి ఉంటుందా?
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.